హలో అండి, welcome to my channel. ఈరోజు బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నానండి. మంచిగా నేను ఎలా కటింగ్ చేసుకుంటానో చూపిస్తున్నాను. తనకైతే చాలా చిన్న హ్యాండ్స్ కావాలండి. ఒకలా పెద్ద హ్యాండ్స్ ఉన్నా సరే కొంచెం పొడవైనా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చింది. ఇలా సింపుల్గా పొడవు చూసుకున్నాను. చూడండి, పొడవు వచ్చి 6 ఉంది, 6 కూడా ఉండదండి. ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇంకా 2 ఉన్నాయి, 3 పెట్టుకున్నాను. ఇలా డౌన్ చేసుకోవాలి సింపుల్గా. ఇక ఇలా కటింగ్ చేసుకోవడమేనండి. క్రాస్గా ఇలా చేసేసి, కత్తిరి సరిగ్గా బాగాలేదండి, అందుకోసం వేరే కత్తిరి అయితే యూజ్ చేద్దాం. చూడండి, ఇక్కడ కాంచి ఇప్పుడు క్రాస్ ఇలా లోత్ అయితే కట్ చేస్తాం. ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా నీట్గా వచ్చింది. చూడండి, బాగా వచ్చింది నీట్గా. అంతే, హ్యాండ్స్ అయితే అయిపోయింది. నెక్ అయితే కట్ చేద్దాం. తన పొడవు వచ్చి 14 అండి, 14 డ్రా చేసుకునే దాన్ని బట్టి ఉండిద్దండి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా. ఇంకా పొడవు వచ్చి 11, లూజ్ వచ్చి 11, సారీ అండి 11. ఇలా బాక్స్ షేప్లో అయితే కట్ డ్రా చేసుకుందాం. ఇంకా తన నెక్ వచ్చి 2.5, షోల్డర్ వచ్చి 3.5, సంగ డౌన్ వచ్చి 6.5 పెట్టుకుంటున్నానండి. 6.5 పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి రౌండ్. ఇలా రౌండ్ చేసుకోవచ్చు ఇలా సింపుల్గా. తన నెక్ వచ్చి 5 పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే చాలా తక్కువగా కూడా ఉంది. చూడండి, 2.5. ఇలా ఉంది. తను ఇంకా కొంచెం డౌన్ పెట్టమంది, కొంచెం నెక్ కిందకు పెట్టమంది. ఒక ఇంచ్ అయితే పెడుతున్నాను, ఇంచు పెట్టాను. దీన్ని ఇలా నెక్ అయితే కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ పెడుతున్నానండి. ఇలా సింపుల్గా రౌండ్ నెక్ అయితే పెట్టేసి కట్ చేసుకోవడమే. మనకి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. కత్తిరి కూడా మంచిగా ఉండాలి.
ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ చేయాలండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. వాళ్ళే ఇచ్చారు లైనింగ్, సరిగా సూట్ కాలేదు. మనమైతే ఏది వేసినా తప్పు పట్టారు, వాళ్ళు ఇస్తే ఏది వేసినా పర్లేదు, వాళ్ళ ఇష్టం కాబట్టి. సేమ్ ఇంకా ఈ బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా అలా డ్రా చేసుకుందాం. నెక్ మాత్రం మార్చుకోవాలి. ఫ్రంట్ నెక్ కొంచెం పైకి ఉండేది కాబట్టి 5.5 పెట్టుకుంటున్నాం. 5.5. ఇంకా సేమ్ ఇది చూడండి ఎలా ఉందో. ఇంకా దీన్ని రౌండ్ తీసుకుందాం. ఇంకా 7, 6.5 ఉంది. మనం 1.5 డౌన్ చేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్ డౌన్ ఇలా క్రాస్గా తీసుకుందాం. అయిపోయింది. డ్రా అయితే చేసేసాం. డ్రాయింగ్ చేసుకుంటే దాని ప్రకారం అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్ అయితే అయిపోయింది, మంచిగా చాలా నీట్గా వచ్చింది. షేప్ పట్టి అయితేనేమో నేను ఇంకా ఇలా చేస్తానండి. కుట్టేటప్పుడే షేప్ పట్టి సరిపోయినంత కట్ చేసుకుంటారు. మామూలుగా ఇలా క్లాత్ తీసుకుంటాను. ఇదైతే అయిపోయింది. ఈ క్లాత్ మిగిలింది, తన చిన్న బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే చాలా మంచిది, కొంచెం ప్రాబ్లం ఏం రాకుండా ఉండిద్ది. శారీ మొత్తం చాలా బాగుంది, పిల్ల శారీ. ఇంకా ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఏదైనా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటేనే చాలా బెటర్. ఇంకా ఫ్రంట్ నెక్ మనకి క్రాస్ కావాలంటే క్రాస్, లేకపోతే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. కొంతమందికి ఫ్రంట్ బాగా ఇలా పడుచుకొచ్చినట్టుంటే నచ్చదు. ఈ కస్టమర్ అయితే పర్లేదు వేసుకుంటారు, అందుకే కొంచెం క్రాస్గా పెట్టాను.
ఇలా సింపుల్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రంట్ కూడా అయిపోయింది. షేప్ పట్టీలు సరిపోతాయి ఇవి. ఓకే, ఇది వచ్చి ఫ్రంట్ అయిపోయింది. Hands, back neck, shape పట్టీస్. ఇవి క్లాత్ మిగిలింది. దీంతో అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్, ఇంకా మిగతాది కొన్ని ఐటమ్స్ అయితే వేసి కుట్టాలి. వాళ్ళు గోటేయమన్నారు, గోటు అయితే వేసి స్టిచ్చింగ్ చేస్తానండి.